Stevenson గారు రాసిన పాటలో మనసున్న మంచి దేవా అనే ఒక అద్భుతమైన పాట, ఎన్నో ఉత్తమ సాహిత్యం అందించాడు ఆయన. అందులో ఒకటి మనస్సు మర్మమెరిగిన మహనీయుడు. ఎంత ఎంత అద్భుతమైన మాట అది. ఎందుకు తిప్పలు పడుతున్నావు రా బాబు, దాన్ని తయారు చేసిన ఒకడు ఉన్నాడు కదా. నువ్వు ఏదైనా వస్తువు కొనుక్కున్నప్పుడు పని చేయకపోతే దాన్ని manual book చదువుకోవాలి. కానీ నీకున్న కళ్ళద్దాలు తీసేసి భూతద్దం పెట్టేసుకుని చూస్తే నీకేం తెలుస్తుంది? ముందు మాన్యువల్ చదువు. సింపుల్గా రీసెట్ కొడితే స్టార్ట్ అయిపోతాం. రెంచులు స్కూటర్ పట్టుకుని తిరిగేస్తున్నావు నువ్వు. నీకు తెలియక వ్యవహారం. మానవ జీవిత మాన్యువల్గా పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు భూమి మీద ఇచ్చాడు. లైఫ్లో ఎక్కడ తేడా ఒకసారి బైబిల్ చదువు, ఎక్కడ దొరికేస్తుంది నీకు పాయింట్. ఆ బటన్ టచ్ చేస్తే మొత్తం సెట్ అయిపోద్ది, కరెంట్ కొట్టేసుకోవడం ఉండదు.
హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా.